నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనమైతే ఈ రోజులో గోధుమ పిండిలో cup cake, tea cup cake తయారు చేసుకుంటాం రండి. ఇదైతే ఎగ్ లేకుండా, బేకింగ్ సోడా లేకుండా తొందరగా తయారైపోతుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి తయారు చేసుకోవచ్చు. ఇదైతే టేస్ట్ భలే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు ఈ కేక్ అయితే. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా తయారు చేసుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది గోధుమ పిండిలో టీ కప్ కేకు. మీరే అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఇదైతే చాలా బాగుంటుంది. ఈ కేక్ ఇలా తయారు చేసుకుంటే తొందరగా పిల్లలైతే తొందరగా చాలా బాగా తింటారు. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక ముక్కా కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకోండి. దాంట్లోనే యాలకు ఒక త్రీ ఫోర్ యాలకులు వేసుకోండి. ఇది నైస్గా మిక్సీ పెట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి. నైస్గా ఇలా మిక్సీకి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ కప్పులను ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా వేసిన షుగర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. మీ దగ్గర ఆయిల్ ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. ఇదైతే స్మెల్ లేకుండా ఆయిల్ వేసుకోండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే నెయ్యి అయితే ఒక వన్ స్పూన్ వేసుకోండి. మనమే అయితే ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా కేక్ తయారు చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నెయ్యి అయితే ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడైతే కొంచెంగా చిటికెడు సాల్ట్, వంట సాల్ట్ వేసుకోండి. ఇప్పుడైతే ముందుగా కాచి ఆరబట్టిన పాలు వేసుకొని బాగా కలుపుకోండి. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలపండి. మన దగ్గర ఏదో గంట ఉంటే గంట సపోర్ట్ ద్వారా ఇలా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, ఇంకా కొంచెం పాలు పోసి కలుపుతున్నాను. ఇదైతే మనము ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా అయితే బాగా కలపండి.
ఈ కేక్ అయితే ఒక ఇరవై ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఈ కేక్. ఇలా మనమైతే ఎగ్ వేయకుండా ఇలా కేక్ చేసి పిల్లలు ఇస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే పిల్లల కోసం తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా ఉండాలి థిక్నెస్ అయితే ఇలా ఉండాలి. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. థిక్నెస్ అయితే ఇలా చూడండి, ఇలా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా ఉండాలి. టీ కప్ తీసుకోండి. టీ టంబ్లర్ తీసుకున్న తర్వాత దాని లోపల ఆయిల్ అయితే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా ఇలా తుడుచుకోండి. టంబ్లర్కి అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చేతిలో బాగా టంబ్లర్ని ఇలా ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోండి. అన్ని దానికి ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా ఇంకా కొంచెం ఆయిల్ వేసి అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత గోధుమ పిండి కొంచెంగా చల్లి టంబ్లర్కు కొంచెంగా గోధుమ పిండి చల్లుకోండి. ఇలా చల్లుకోండి. గోధుమ పిండి చల్లిన తర్వాత ఇలా గోధుమ పిండి మరో టైం ఇలా అప్లై చేసుకోండి. టంబ్లర్కి ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. గోధుమ పిండి అలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇప్పుడైతే అప్లై చేసిన తర్వాత మనము ముందుగా కలిపిన గోధుమ పిండి మిశ్రాన్ని ఒక half half tumbler half glass వేసుకోండి. ఎక్కువగా వేయొద్దు, అదైతే ఎక్కువగా పైనకి వచ్చేస్తుంది. దాని దాని అందువలన ఒక హాఫ్ టంబ్లర్ వేసుకోండి చాలు. ఒక హాఫ్ వేయండి చాలు. చూడండి, వేసుకుని ఇట్లా ఇలా అనండి. అన్న తర్వాత చూడండి, ఇలా హాఫ్ టంబ్లర్ వేసుకోండి. ఈ కేక్ అయితే చాలా బాగుంటుంది. మనమైతే మనమైతే ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకుంటున్నాము. మనకైతే వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీ ఇలా పదార్థాలను బట్టి కేక్ తయారు చేసుకోవచ్చు. డబ్బులు అయితే మనకు సేవ్ అవుతుంది. పిల్లలు ఎప్పుడు అడుగుతారో కేకు, పిల్లలకి ఇలా కేక్ తయారు చేసి ఇవ్వండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా చాలా బాగా తినుకుంటారు. పిల్లలకైతే చే చేసేనట్లుంటే మీరు కొంచెంగా షుగర్ తక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ దాంట్లో పెట్టుకోండి. ఇదైతే గ్లాస్ అంతా సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్లేట్ పెట్టుకోండి. మనం ముందుగా కలిపిన గోధుమ పిండిని ఇలా పెట్టుకోండి. టీ కప్ టీ కప్ కేకుని ఇలా పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టండి.
ఇలా పెట్టిన తర్వాత ఇది ఒక ఇరవై నిమిషాలు పెట్టండి. చూడండి, ఇలా ఇరవై నిమిషాలు పెట్టుకోండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకోండి. విజిల్ తీసి కుక్కర్ రబ్బర్ తీసుకొని ఒక ఇరవై నిమిషాలు గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోండి. ఇప్పుడైతే పెట్టుకున్న చూడండి, ఇరవై నిమిషాలు పెట్టిన తర్వాత చూడండి, ఒక స్పూన్ సపోర్టులో ఎక్కువ చాకు ఒకటి తీసుకొని ఇలా మనమైతే మనకు ఉడికి ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది తెలుస్తుందో అయితే చూడండి, చాకులో ఇలా అంటే ఇలా అనాలి. అదిగా ఇలా అనుకుంటే మనకు చాకు గోధుమ పిండి అది అటుకుంట లేకుండా ఉంటే అది ఉడికినట్లు. చూడండి, బాగా ఉడికింది. కేక్ అయితే తయారైపోయింది. ఈ కేక్ అయితే చాలా బాగుంటుంది. ఇరవై నిమిషాల్లో బాగా తయారైపోతుంది కేక్. చూడండి, ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత చేతిలో ఇలా ఇలా అనండి. ఇలా అనితే వచ్చేస్తుంది చూడండి. చేతిలో ఇలా అనిస్తే ఇలా వచ్చేస్తుంది చూడండి. మనకి ఏ కష్టం లేకుండా చాలా బాగా వస్తుంది. కేక్ అయితే చాలా స్మూత్గా స్పాంజ్ కేక్ లాగా బాగుంటుంది. కేక్ అయితే చాలా బాగుంటుంది. కేకు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కేక్ అయితే. చూడండి, ఇలా అనుకోండి, మీరు ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లల కోసం తయారు చేసేది ఇది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు చూడండి. ఇప్పుడే చూడండి, మనం చూడండి, నేనైతే ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది కేక్ అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కేక్ అయితే. ఇలా తయారు చేసి పిల్లలకి ఎంత పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు చూడండి. ఎంత స్మూత్గా ఎంత బాగుందో చూడండి. గట్టిదనం లేకుండా స్మూత్గా బాగా వచ్చింది కేక్ అయితే. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.